తుఫాన్ ప్రభావాన్ని సమర్థంగా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం సర్వంగా సిద్ధంగా ఉందని కలెక్టర్ పి రాజాబాబు తెలిపారు జాయింట్ కలెక్టర్ శ్రీ ఆర్ గోపాలకృష్ణ జిల్లా రెవెన్యూ అధికారి బి శిన ఓబిలేస్తో కలిసి శుక్రవారం ప్రకాశం భవన్లో ఆయన ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు ప్రస్తుత భారీ వర్షాల నేపథ్యంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా తీసుకున్న చర్యల పాటు వచ్చే వారం జిల్లా పైన మంతా తుఫాను రబ్బా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగం సంసిద్ధం చేస్తున్నట్లు తీరును ఆయన వివరించారు గతంలో నాలుగు రోజులు జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు యంత్రాంగం సమర్థవంతంగా ఎదుర్కొందని చెప్పారు భారీ వర్షాల ప్రభావిత ఆరు ఆవాస ప్రాంతాల్లో ప్రజలను సురక్ష ప్రాంతాలకు కేంద్రాలుగా తరలించామన్నారు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని చెప్పారు మరోవైపు మంతా తుఫాను ప్రభావం ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో ప్రకాశం జిల్లా పైన ఉంటుందనే హెచ్చరికల దృష్ట్యా మూడంచెల ప్రణాళికతో జిల్లా యంత్రాంగం వ్యవహరిస్తున్నట్టు తెలిపారు తుఫాను ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చర్యలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని ప్రభావిత ప్రాంతాల్లో గుర్తిస్తున్నామని చెప్పారు అదేవిధంగా తుఫాను సమయంలో ప్రజలకు అవసరమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలియజేస్తూ సహాయ చర్యలు చేపట్టేలా జిల్లా యంత్రాంగాన్ని సహకరించేలా ఏర్పాటు చేస్తున్నామన్నారు హ్యామ్లెట్స్ని షిఫ్ట్ చేయడం తప్ప మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా ఏ విధమైన ఇబ్బంది కలుపుకోకుండానే ఆల్మోస్ట్ అది ఈ రోజుతో అది కంక్లూడ్ అయింది అయితే ఈరోజు వచ్చినటువంటి సమాచారం మేరకు దీనికన్నా మరొక పెద్ద తుఫాను రాబోతుందని వాతావరణ శాఖ వారు హెచ్చరిక ఇచ్చినారు దాని పేరు కూడా పెట్టారు మంతా తుఫాన్ మంతా సైక్లోన్ అని దానికి నామకరణం కూడా చేయడం జరిగింది అది ఇప్పుడు యాజ్ ఆఫ్ నౌ వన్ థౌజండ్ కిలోమీటర్స్ అవే ఫ్రమ్ మన కోస్ట్కి దూరంలో ఉంది దాని దిశ ఎట్లా ఉందంటే అటు నుంచి వెస్ట్ వాడంటే మన కోస్ట్ వైపు వచ్చి ఇలాగ నార్త్ వైపు ప్రయాణించే దిశ ఉంది కాబట్టి ఇది కాకినాడ అండ్ సమ్ పార్ట్స్ ఆఫ్ వెస్ట్ గోదావరి ఏరియాలో తీరం దాడుతుంది దాని ప్రభావం వలన మనకి ప్రకాశం జిల్లాకి ఇరవై ఏడో తారీఖున వేగమైనటువంటి గాలులు గేల్స్ ఎట్ ఎట్ ది రేట్ ఆఫ్ నైంటీ కిలోమీటర్స్ పర్ అవర్స్ చెప్పినా వచ్చే గాలులతో కూడినటువంటి రెయిన్స్ వస్తాయని చెప్పేసి మనకి వాతావరణ శాఖ వారు చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా గౌరవ చీఫ్ సెక్రటరీ గారు టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేసి ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అలర్ట్ చేశారు దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు కూడా టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేసి ఈ సమాచారం తెలియజేయడంతో పాటు ఎట్లా ప్రిపేర్ అవ్వాలనే దాని మీద కూడా సూచనలు ఇవ్వడం అనేది జరిగింది దీనిలో భాగంగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ మూడు తారీఖుల్లో గాలులు విపరీతంగా ఉంటాయి కాబట్టి దాంతోపాటు వర్షం కూడా ఉంటుంది కాబట్టి జిల్లా యంత్రాంగం ఇచ్చినటువంటి సమాచారాన్ని తీసుకుని ఎవరు కూడా ఆ రెండు రోజులు అంటే ఇరవై ఏడు మధ్యాహ్నం నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎవరు కూడా దూర ప్రాంతాలు ప్రయాణం పెట్టుకోకూడదని తర్వాత సైక్లోన్ టైంలో వారందరూ కూడా ఇంటికే పరిమితమై ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను దీనికి సంబంధించి సైక్లోన్ రాకముందు జనరల్గా మనం ప్రిపేర్ అయ్యే విధానంలో డిపార్ట్మెంట్ నుంచి అయితేనేమి లేదా అక్కడ లోకల్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ మీకు కమ్యూనికేట్ చేస్తారు ఈ గాలిలకి ట్యాచడ్ హౌసెస్ లేదా పాత ఇళ్ళు ఏమన్నా ఉన్నా ఇటుకతో కట్టిన ఇళ్ళు తర్వాత మట్టితో కట్టిన ఇళ్ళు అదేవిధంగా పెద్ద చెట్లు ఏమన్నా ఉంటే దాని కింద ఉన్న ఇళ్ళు ఇవన్నీ కూడా కొంచెం ప్రమాదకరం కాబట్టి మా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా జిల్లాలో గ్రామాల్లో ఉన్నటువంటి విలేజ్ సెక్రటరేట్ ఎంప్లాయీస్ అందరూ కూడా మీ దగ్గరికి వస్తారు సో అది ఎన్నుమరేట్ చేసినప్పుడు మీరు వారితో సహకరించాలి మీకు ఆల్రెడీ రిలీఫ్ క్యాంప్స్ కూడా మనం ఐడెంటిఫై చేస్తున్నాము సో ఆయా ప్లేసెస్కి మీరందరూ కూడా షిఫ్ట్ కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఏదేమైనప్పటికీ మనకి ఏ విధమైనటువంటి హ్యూమన్ లాసు అదేవిధంగా క్యాటిల్ లాస్ జరగకూడదు కాబట్టి ముందుగానే మనం ఈ సమాచారం ఇస్తున్నాము సో ప్రతిరోజు ఐదు గంటలకి రేపటి నుంచి ఎవ్రీడే ఆ యొక్క తీవ్రతను బట్టి ప్రతిరోజు ఐదు గంటలకి సాయంత్రం ఐదు గంటలకు కానీ లేదంటే కనుక మార్నింగ్ ఎర్లీగా పది ఆ ప్రాంతంలో కానీ ఒక ప్రెస్ మీట్ ద్వారా మీకు సిచ్యువేషన్ అంతా కూడా మీకు తెలియజేస్తాము దయచేసి ప్రజలందరూ కూడా దీనికి కోఆపరేట్ చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ప్రతి మండలానికి కూడా ఒక ఇన్ఛార్జ్గా ఒక ఆఫీసును పెట్టడం జరిగింది వారు ఆ మండలంలోనే ఉంటారు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరితో కోఆర్డినేట్ చేసుకుంటుంటారు అదేవిధంగా డివిజన్లో డివిజనల్ హెడ్స్ ఉంటారు జిల్లాలో మన జేసీ గారు డిఆర్ఓ గారు కలెక్టర్గా నేను అందరం కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబుల్లో ఉంటాము సో దీంతోపాటు మనకి కాల్ సెంటర్స్ కూడా మనం పెట్టడం జరిగింది వా నెంబర్స్ కూడా మీ అందరికీ ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తాము అంటే మండల హెడ్ క్వార్టర్స్లో కాల్ సెంటర్ ఉంది తర్వాత డివిజనల్ హెడ్ క్వార్టర్లో కాల్ సెంటర్ ఉంది అండ్ కలెక్టరేట్లో కూడా కాల్ సెంటర్ పెట్టడం జరుగుతుంది సో ఏ విధమైనటువంటి సమాచారం అయినా సరే ఎట్లాంటిదైనా సరే ఈ నెంబర్ని కంపల్సరిగా మీరు ఉంచుకోవాలి అదేవిధంగా పోలీస్ కూడా వాళ్ళు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారని ఎస్పి గారు చెప్పారు సో ఆ నెంబర్స్ కూడా మనము దగ్గర ఉంచుకుని ఏ సమాచారం అయినా సరే మనకు అందిస్తే ఆటోమేటిక్గా ఈ ఈ రాబోయే తుఫాన్ని చాలా ఎఫెక్టివ్గా మనం ఎదుర్కోవచ్చని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం సో దీంట్లో భాగంగా మరి ముఖ్యంగా అందరికీ ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఆఫీసర్స్ మీ దగ్గరికి వచ్చి ఇక్కడ పర్టికులర్ ప్లేస్లో అంటే మేమంతా కూడా ఇప్పుడు ఏ లో లేయింగ్ ఏరియాస్ ఏమున్నాయి ఏది ఎఫెక్ట్ అవుతుంది అనేది కూడా మేము ఇప్పుడు వర్కౌట్ చేస్తున్నాం మ్యాపింగ్ చేస్తున్నాం దాని ప్రకారమే ఆఫీసర్స్ అందరూ కూడా మీ దగ్గరికి వచ్చి మీకు చెప్తారు దాని ప్రకారం మీరు అందరూ కూడా వాళ్ళకి కోఆపరేట్ చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను తర్వాత ఏమైనా ఈ మూడు రోజులకు సంబంధించినటువంటి నిత్యావసర వస్తువులు ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా మీరు ఇంట్లోనే పెట్టుకోవాలి తర్వాత ఈ రెండు రోజులు కూడా ఇట్టి పరిస్థితుల్లో మీరు బయటకు రాకూడదు పోలీసు వారికి రెవెన్యూ వారికి కూడా అందరికీ కూడా చెప్పడం జరిగింది ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది ఈ సైక్లోన్ టైంలో బయటికి రావడం అనేది మంచిది కాదు సో అట్లాంటప్పుడు మా సిబ్బంది కూడా మిమ్మల్ని మిమ్మల్ని అడ్డగించడం కూడా జరుగుతుంది మీరు దయచేసి కోఆపరేట్ చేయాలి ఇదంతా కూడా మీకోసమే కాబట్టి మీరు దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సో నెంబర్స్ వచ్చేటప్పటికి కలెక్టరేట్లో వన్ జీరో డబల్ సెవెన్ ఈ నెంబర్ కలెక్టరేట్లో ఉంది అదే ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా ఒక నెంబర్ పెట్టారు నైన్ డబల్ ఫోర్ జీరో ఎయిట్ వన్ సెవెన్ ఫోర్ నైన్ వన్ అని అదేవిధంగా కనిగిరి డివిజన్ నుంచి సెవెన్ ఎయిట్ నైన్ త్రీ టూ జీరో ఎయిట్ జీరో నైన్ త్రీ మార్కాపురం నుంచి డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ ట్రిపుల్ నైన్ ఒంగోలు నుంచి నైన్ టూ ఎయిట్ వన్ జీరో త్రీ డబల్ ఫోర్ త్రీ సెవెన్ ఈ నెంబర్స్ అన్నీ కూడా మీకు కమ్యూనికేట్ చేస్తాం రేపు మీడియా కూడా ఇవ్వడం జరుగుతుంది దయచేసి ఇవన్నీ కూడా ఎసెన్షియల్ నెంబర్స్ కాబట్టి మీరు ఎక్కడైనా చేయొచ్చు ఈ నెంబర్స్ ఒకవేళ కలెక్టరేట్కే చేయాలి అనేది ఏమీ లేదు ఈ నెంబర్లో ఏది నెంబర్ మీకు కనెక్ట్ అయినా మీరు చేయొచ్చు సమాచారం అంతా కూడా ఇటు కలెక్టరేట్కి అటు డివిజనల్ ఆఫీసెస్కి అండ్ అలాగే మండల్ ఆఫీసెస్కి కూడా రీచ్ అవుతుంది కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను తీర తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు ఎవ్వరూ కూడా వాళ్ళు వేటకెళ్ళడానికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పి నిషేధం మేము విధించాము సో గవర్నమెంట్ కూడా ఇప్పుడు వాళ్ళు ఏమంటారు దాన్ని వేటకి వెళ్ళలేదు కాబట్టి వేటకి వెళ్ళలేదు కాబట్టి వాళ్ళకి కూడా సహాయార్థంగా ఒక ఈ ప్రొవిజన్స్ ఫైవ్ థౌసండ్ ఫ్యామిలీస్ ఉన్నాయి ఫైవ్ థౌజండ్ ఫ్యామిలీస్ ఎన్నోమరేట్ చేయడం జరిగింది వాళ్ళు కూడా లాస్ట్ టైం మేము వేటకి మా జీవనోపాధి లేదు కాబట్టి మాకు కొంత హెల్ప్ కావాలని చెప్పేసి అడిగారు మనం గవర్నమెంట్ కూడా రాసాము వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్నారు సో వాళ్ళకు కూడా మనం అడిషనల్గా ప్రొవిజన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది దాంతోపాటు మనకి ఇనండేషన్ అయినటువంటి ఒక పద్దెనిమిది హ్యామ్లెట్స్ ఉన్నాయి హ్యామ్లెట్స్ కానీ కాలనీస్ కానీ అట్లాగే ఐడెంటిఫై చేసాము ఆ నెంబర్ కూడా యా ఆ నెంబర్ కూడా మనము ఫ్యామిలీస్ని అన చేసి వాళ్ళకు కూడా ఈ ప్రొవిజన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది దాన్ని బట్టి వచ్చే ఫాల్ బట్టి ఎక్కడ స్టాగ్నేషన్ ఏమి ఉంటుంది అనేది పాయింట్స్ అనేవి కూడా మనం చేసుకుందాం అదే నేను చెప్తున్నాను డెఫినెట్గా ఆఫీసర్స్ అందరూ కూడా ఈ లో లేయింగ్ పాకెట్స్ ఏ ఉన్నాయో అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది సో వాళ్ళు ఏం చేస్తారంటే మాకేం పర్లేదు మేము ఉంటాంలే అని అంటారు అలా అనవద్దని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను ఎంచేదంటే అక్కడ వచ్చి గాలులు కానీ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి దయచేసి అది కూడా గమనించాలి రెండోది ఈ గాలిల వల్ల ఎక్కడైనా సరే మాకున్న సమాచారం ప్రకారం ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది ట్రీసు తర్వాత ఎలక్ట్రికల్ పోల్సు మూడోది వచ్చేటప్పటికి గాలి వల్ల గాలి వల్ల ట్రీసు ఎలక్ట్రికల్ పోల్సు అండ్ ఆల్సో వీక్గా ఉన్నటువంటి హౌసెస్ ఇవి ఎఫెక్ట్ అవుతాయి సో ఈ సమాచారం ఏదున్నా సరే మనకి కాల్ సెంటర్స్ కనుక ఫోన్ చేస్తే ఇమీడియట్గా ఆఫీసర్స్ని అక్కడ డిప్లాయ్ చేసి ఆ పోల్ సరి చేయడం కానీ లేదంటే పవర్ ఆఫ్ చేయడం కానీ జరుగుతుంది అదేవిధంగా ఇప్పుడు కొన్ని కొన్ని పెద్ద ట్రీస్ని కూడా ఐడెంటిఫై చేయమని చెప్పేసి అన్నాము వాటిని కూడా ఈ రెండు రోజుల్లో మనం కొద్దిగా ట్రిమ్ చేస్తే సో మేజర్ డ్యామేజ్ని అవాయిడ్ చేయొచ్చని ఆ రకంగా ప్లాన్ చేసుకున్నాం మా దగ్గర మూడు ప్లాన్స్ ఉన్నాయి ఒకటి ఏంటంటే ప్రీ సైక్లోన్ ప్లాన్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇవాళ రేపు కూడా ప్రీ సైక్లోన్ ప్లాన్ జరుగుతుంది ఐడెంటిఫికేషన్ ఆఫ్ లోయింగ్ హ్యాండ్స్ తర్వాత ఎక్కడైతే ఈ ఏ వాగులు పొంగుతాయి అనేది తర్వాత ఏ ట్యాంక్స్ వలనబుల్గా ఉన్నాయనేవి ఈ తర్వాత ఎక్కడ మనం వెకేట్ చేయాలి తర్వాత ఎక్కడ మనం ఈ క్యాంప్స్ పెట్టాలనేది ఈ ప్రీ సైక్లోన్ ప్లానింగ్ ఆ ప్లానింగ్లో ఉన్నాము ఈరోజే మళ్ళీ ఇది అయిన తర్వాత కూడా టీసీసీ చెప్పి చెప్పడం జరిగింది ఇది అయిన తర్వాత సైక్లోన్ ప్లాన్ ఒకటి ఉంటుంది సైక్లోన్ ప్లాన్ ఉన్నప్పుడు అక్కడికి ఓన్లీ సమాచారం అంది సైక్లోన్ అవుతున్నప్పుడు మీరు బయటకు రాకూడదు ప్రజలు ఎవరు కూడా బయటకు రాకూడదు మేము సమాచారం తీసుకుంటాము సమాచారం తీసుకున్న ప్రకారమే దాంతోపాటు వన్ వే టూ వే కమ్యూనికేషన్ అక్కడ ఏం జరుగుతుంది ఎట్లా జరుగుతుందని ఫీడ్బ్యాక్ చేసుకుంటాము ఎప్పుడైతే సైక్లోన్ నాగిందో తర్వాత థర్డ్ ది ఆఫ్టర్ సైక్లోన్ ప్లాన్ ఉన్నది ఇమీడియట్గా ఏదన్నా పడిపోయిన దాని దగ్గరికి వెళ్ళడం అనేది లేదంటే వాటర్ని డీలాక్ చేయడము తర్వాత ఈ ఏమంటారు రోగాలు ప్రబలపోకుండా శానిటైజ్ చేయడము ఇవన్నీ కూడా మనం చేస్తాము మూడు అంచులుగా మనం ఈ సైక్లోన్ ప్లాన్ తయారు చేసుకున్నాము జిల్లా వ్యాప్తంగా కూడా అందరూ సెనిసిటైజ్ ఉన్నారు సో ప్రజలందరూ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది పడవలసిన లేదు భయపడాల్సిన అవసరం లేదు జిల్లా యంత్రాంగం అక్కడే ఉంటారు కాబట్టి ఏ విధమైనటువంటి భయపడడం అవసరం లేదు కాకపోతే ఏంటంటే కంప్లీట్గా టచ్లో ఉంటే ఈ నెంబర్స్ పెట్టుకుని టచ్లో ఉంటే వాళ్ళకి హెల్ప్ జరుగుతుంది మేము కూడా ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది